దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కనికరమును కుష్ఠరోగుల మీద తన ద్వారా చూపించినటువంటి భారతీయ క్రైస్తవ మిషనరీ Graham staines గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం, నేర్చుకుందాం. 1941 సంవత్సరంలో ఆస్ట్రేలియాలో Graham staines గారు జన్మించారు. Graham staines గారి యొక్క జన్మస్థలం ఆస్ట్రేలియా దేశం, ఆస్ట్రేలియా ఖండం. 1951 సంవత్సరంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును Graham staines గారు సొంత రక్షకుడిగా అంగీకరించారు. 1965లో భారతదేశానికి వచ్చారు. ఒరిస్సా రాష్ట్రంలో గిరిజన ప్రాంతంలో సువార్తను ప్రకటించారు. 1982లో కుష్ఠరోగుల ఆశ్రమాన్ని ప్రారంభించారు మయూరి బజీలో Graham staines గారు. అప్పుడు కుష్ఠరోగుల పట్ల ఆయన కనికరం కలిగి వారికి సేవ చేశారు. వారి కొరకు ఒక ఆశ్రమాన్ని కట్టారు. తర్వాత 1983 సంవత్సరంలో గ్లాడిస్ను ఆయన వివాహం ఆడారు. వారికి ముగ్గురు పిల్లలు, ఎస్తేరు, ఫిలిప్పు, తిమోతి. తర్వాత Graham staines గారు ఒరియా, సనాతలి భాషలు నేర్చుకున్నారు. ఆ విధంగా ఆయన ఒరిస్సా రాష్ట్రంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి వైద్యం ద్వారా తాను దేవుని యొక్క కనికరాన్ని, దేవుని యొక్క ప్రేమను కుష్ఠరోగుల పట్ల ఆయన తెలియజేశారు. 34 సంవత్సరాలు దేవుని యొక్క సేవను చేశారు ఆయన. ఆయన సువార్త కూడా ప్రకటించారు. 1999వ సంవత్సరం జనవరి 22వ తారీఖు అర్ధరాత్రి వ్యాన్లో ఉండగా కొందరు మతోన్మాదులు వ్యాను చుట్టూ చేరి వ్యాను కింద ఎండుగడ్డి పెట్టి ఆ యొక్క వ్యాన్లో ఉన్నటువంటి Graham staines గారిని, ఫిలిప్పు, తిమోతిని మతోన్మాదులు ఆయన్ని ఆ యొక్క వ్యాన్తో సహా కాల్చి చంపేశారు. అయితే తన భార్య అయినటువంటి గ్లాడిస్ గారు, తన యొక్క కుమార్తె కూడా ఈ విధంగా మతోన్మాదులు వారిని చంపినప్పుడు వారి పట్ల క్షమాపణ కలిగి ఉన్నారు. క్రీస్తు త్యాగాన్ని వారు గుర్తు చేసుకొని తన భర్తను ఇద్దరు పిల్లలను చంపినటువంటి వారి పట్ల కనికరం కలిగి వారిని క్షమించారు.
Graham staines గారు 34 సంవత్సరాలు దేవుని యొక్క పరిచయం చేశారు. ఎక్కడో ఉన్నటువంటి ఆస్ట్రేలియా దేశంలో ఉన్నటువంటి Graham staines గారు మన భారతదేశం వచ్చి ఒరిస్సా రాష్ట్రంలో తాను కుష్ఠరోగుల పట్ల క్రీస్తు ప్రేమను చూపి ఆ విధంగా తాను దేవుని పనిచేశారు. కుష్ఠరోగులను అసహించుకునేటటువంటి ఈ సమాజం దేవుని ప్రేమను బట్టి ఆయన వారిని ఆదరించి శారదించి వాళ్ళకి ఆశ్రయాన్ని కల్పిస్తే తాను మతాన్ని ప్రకటిస్తున్నారంటే మతోన్మాదులు ఆయన్ని చంపేశారు. ఈనాడు కూడా భారతదేశంలో ఎంతోమంది మతోన్మాదులు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రాణత్యాగాన్ని, ఆయన పిల్లలు మిషనరీలు చేసినటువంటి త్యాగాన్ని గుర్తించకుండా భారతదేశాన్ని వారు క్రైస్తవ మతాన్ని స్థాపిస్తున్నారు, మరి ఈ భారతదేశం మొత్తం క్రైస్తవ మతంగా మారుస్తారనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచన కలిగి నేడు ఎంతోమంది మతోన్మాదులు క్రీస్తు పట్లను ఆయన పిల్లల పట్లను ద్వేషం కలిగి జీవిస్తూ ఉన్నారు. కనుక భారతదేశంలో క్రీస్తు ప్రేమను ఒరిస్సా రాష్ట్రంలో ప్రకటించినటువంటి ఒక గొప్ప మిషనరీ ఉన్నత దేశం వదిలి, అగ్రదేశం వదిలి మన భారతదేశానికి వచ్చి దేవుని యొక్క పరిచయం చేసినటువంటి గొప్ప మిషనరీ, గొప్ప సువార్థికుడు, క్రీస్తు ప్రేమను కనపరిచినటువంటి విశ్వాస వీరుడు Graham staines గారు. ఆయన క్రీస్తు ప్రేమను చూపించినటువంటి ప్రేమను మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని ఆత్మ సంబంధమైన పాటల కొరకు, భక్తుల క్లుప్త జీవిత కొరకు మా యొక్క most high fellowship ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటు మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.